గీత, ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నానంటే బట్టలు సర్దుతున్నాను. వీడియో షూట్ చేస్తున్నావా?
ఆ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాము. ఇంకా ఈరోజైతే ఆదివారం కదా, ఇంకా నిన్నైతే పండగ అయిపోయింది. ఈరోజు వచ్చేసి కర్రీ అనమాట. ఇంకా నేనైతే రెడీ అయిపోయాను, అన్ని పీకి పందిరేసాను అనమాట. అవన్నీ సర్దుకుంటా ఉన్నాను, అన్ని పీసెస్ ఇక్కడే పెట్టాను, అన్ని పైన అయితే పెట్టుకోవాలి. పిల్లలు కూడా బట్టలు అన్ని చెల్ల చెదరు చేశారనమాట. అవన్నీ అయితే సర్దాలి, వంట చేయాలి, అంట్లు అయితే తోముకోవాలి, అంట్లు ఉన్నాయి. పని ఎక్కడిదక్కడే ఉందన్నమాట ఈరోజు వచ్చేసి. ఇంకా బట్టలు పడ్డాయి. మళ్ళీ రేపు సోమవారం స్కూల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా రేపైతే సోమవారం కదా, మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిపోతుంది, మళ్ళీ ఇంక వర్క్ డే అనమాట. ఇంక పరిగెత్తాలి. ఆదివారం అనే అంటాం కానీ అసలు ఆదివారమే ఎక్కువగా పనులు ఉంటాయన్నమాట. చికెన్ చేయాలి, మళ్ళీ పొద్దున్న టిఫిన్ చేసుకోవాలి, ఇంక ఇంట్లో పనులు అన్నీ ఉంటాయి. అందులో ఇంకా వచ్చేసి బట్టలు కూడా ఉతుక్కుంటాం కాబట్టి ఇంకా పనులు ఎక్కువగా ఉంటాయి అన్నమాట ఆదివారము. ఇంకా నేనైతే బట్టలు నానేసుకుంటా ఒక సైడు. ఇంకా అందులో వచ్చేసి రేపు వచ్చేసి నా బర్త్డే అనమాట సోమవారము. ఇంకా మార్కెట్కి కూడా వెళ్ళాలి, కొన్ని బట్టలు అయితే తీసుకునేది ఉంది. ఇంకా చీర అయితే తీసుకొని లంగావాణికి అయితే కుట్టించడానికి వేసి వచ్చాను అనమాట. అది కూడా తీసుకురావాలి, ఆల్రెడీ కుట్టింటారు ఆయన చెప్పి వచ్చాను. ఇంకా లంగావాణి తెచ్చుకోవాలి. ఫస్ట్ ఇంట్లో పనులు అయిపోగానే నేనైతే ఆదోనికి వెళ్ళేసి పనులు ఉండేటివన్నీ చూసుకుంటాను అనమాట. గాజులు లేవు, గాజులు కూడా తెచ్చుకోవాలి కాబట్టి ఇంకా ఇవన్నీ పనులన్నీ చేసేసుకుని అయితే వెళ్తాను అనమాట. ఇంక ఈరోజు వచ్చేసి కర్రీ కర్రీ కూడా చేస్తాము. మటన్ ఆల్రెడీ తీసుకొచ్చారు మా ఆయన, ఏడు గంటలకి తీసుకొచ్చారు. నేనైతే ఏడుకి లేచాను ఈరోజు, లేట్ అయ్యి లేచాం కానీ పనులు మాత్రం విపరీతంగా ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అయిపోవాలి ఇంక పనులకి. వాడు పైన చెప్పి మంచిగా ఎండ అయితే పడింది. కిటికీ ఓపెన్ చేశాను ఈరోజు. సూర్యుడు బాగా లోపల పడుతున్నాడు అనమాట. సర్లే ఇంకా మా ఆయన వచ్చేసి పిండి అయితే తడిపిస్తున్నాడు ఫ్రెండ్స్, హెల్ప్ చేస్తున్నాడు నాకు. నేను వచ్చేసి ఇంకా పలావ్ చేద్దామనేసి ఉల్లిపాయలు అయితే కట్ చేస్తూ ఉన్నాను అనమాట. నేను ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను, మా ఆయన పిండి తడిపిస్తున్నాడు. హస్బెండ్స్ హెల్ప్ చేస్తే చాలా బాగుంటుంది చూడడానికి కదా. సరేలే పని చేసుకుందాం ఫస్ట్. పలావ్కి అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్, పలావ్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను, మగ్గుతున్నాయి అనమాట చూపి దగ్గర నుంచి. ఇంకా కొంచెం పుదీనా వేసుకుందాం అనేసి పుదీనా అయితే వేసుకుంటా ఉన్నాను. కాళ్ళు ముఖం కడుక్కొని డ్రెస్ చేంజ్ చేసుకో. ఉల్లిపాయలు వచ్చి బాగా ఎర్రగా కావాలి ఫ్రెండ్స్, ఎర్రగా అయితే కలర్ వస్తుంది అనమాట పలావ్ వచ్చేసి. బ్లాక్ కావాలి, ఎర్రగా కూడా కాదు, బ్లాక్ అయితే మంచి కలర్ వస్తుంది అనమాట పలావ్ వచ్చేసి. నాకు పలావ్లో పుదీనా వేయడం చాలా ఇష్టము. ప్రతిసారి పుదీనా అయితే తీసుకురారనమాట. ఈసారి అయితే పుదీనా తెచ్చారు, అందుకే పుదీనా బాగా దండి చేసుకొని చేస్తాను అయితే.
బియ్యం వచ్చేసి పలావుకు రెండు గ్లాసులు అయితే తీసుకుంటున్నాను నేను. ఇంకా చపాతీ పిండి తడుపుకున్నాం కాబట్టి రెండు గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నాను అనమాట. నీట్గా అయితే కడిగేసుకుంటాను ఇప్పుడు బియ్యము. ఇలా నల్లగా అయితే కావాలన్నమాట ఉల్లిపాయలు. ఇంక ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ నిన్న అయితే వేసుకొని పెట్టుకున్నాను అనమాట ఫ్రెష్గా. ఇంకా ఇదైతే వేసేసుకుంటాను ఒక స్పూను. ఇంకొంచెం ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా చికెన్ మసాలా వేసుకోవాలా, అలాగే టమాటోలు ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలా బాగా. మసాలా కూడా కొంచెం ఆయిల్లో మగ్గాక ఇంకా నీళ్ళు వేసుకోవడమే.
తెస్తానని చెప్పాడు కదా.
ఉండు చిన్న కొంచెం ఇదైతే ఎర్రగా అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నీళ్ళు వేసేసుకుంటాను నేను. వచ్చేసి రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసులు నీళ్ళు, ఇంకా కొన్ని ఎక్స్ట్రా అయితే వేసుకుంటాను అనమాట.
నాకేమన్నా బట్టలు.
ఆడే తీసుకో ఏమన్నా షార్టు. ఇంకా కొన్ని అయితే ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటాను. ఇంకా ఉప్పు వేసుకోవాలన్నమాట ఇక్కడే తగినంత ఉప్పు అయితే వేసుకోవచ్చు. ఇది బాగా అయితే మరగాలన్నమాట. మరిగాక బియ్యం వేసుకోవడమే. నీళ్ళు అయితే మరిగాయి ఫ్రెండ్స్. ఇంకా బియ్యం అయితే నేను నీట్గా కడిగేసి పెట్టేసాను. ఇంకా బియ్యం అయితే వేసేసుకుంటా. ఇంకా బాగా అయితే ఉడకాల. బియ్యం అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. మూత అయితే పెట్టేసుకుంటాను. ఇంకా మటన్ కూడా వచ్చేసి నీట్గా అయితే కడిగేసి కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా మటన్ కూడా ఒక సైడ్ అయితే పెట్టేసుకుంటాను తొందర. మటన్కి వచ్చేసి వంకాయలు కూడా కట్ చేసుకున్నాను, అలాగే టమాటాలు కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీకు అందరికి తెలుసు మేము చికెన్లోకైనా సరే మటన్లోకైనా సరే వంకాయలు ఎక్కువగా వాడుకుంటాము, ఎక్కువగా వాడుకుంటామని మీ అందరికి తెలుసు. ఇంకా మటన్ అయితే వేసేసుకుంటాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఉప్పు కొంచెం పసుపు అయితే వేసుకుంటాను ఇక్కడే.
బాగా అయితే కలిపేసుకుంటాను. కూడా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఒక సైడ్ వచ్చేసి ఒకసారి అయితే కలిపేసుకుంటాను. వంకాయలు అయితే వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇంకా టమాటాలు కూడా వేసేసుకుంటున్నా. కారం అయితే వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మటన్లోకి వచ్చేసి కారం కొంచెం తక్కువ ఉంది, అందుకే ఇన్ని స్పూన్లు అయితే వేసుకుంటున్నాను నేను వచ్చేసి. కలుపుకునేసుకోవాలి. ఇదైతే కొంచెం దగ్గర పడింది ఫ్రెండ్స్ పలావ్ కూడా. ఇంకొకసారి కలిపేసుకొని పెట్టుకుంటాను. అంటే వేయలేము నీళ్ళు. ఇంకొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. కొత్తిమీర పేస్ట్ అట్లా, మటన్ మసాలా చాలు. ధనియాల పౌడర్, గరం మసాలా ఒక స్పూన్ గరం మసాలా అట్లాగే. ఇంకా అన్నీ వేసేసి కలిపేసుకోవాలి ఇంక అంతే. ఇంకా మనకి సరిపడా నీళ్ళు అయితే వేసేసుకుంటే ఉడికిపోతుంది. బాగా కనిపిస్తుంది, చూస్తుంటేనే మంచిగా కనిపిస్తుంది. ఇంకా ఉడకాల, స్మెల్కే నోరు ఊరుతుంది అప్పుడే. ఇంకా నీళ్ళు అయితే వేసేసుకుంటాను. మటన్ కదా ఉడకాల, అందుకే కొన్ని నీళ్ళు అయితే ఎక్కువగా వేసుకుంటాను, దగ్గర పడుతుంది.
చాలా అన్నీ వేసేసుకున్నాను. విజిల్కి అయితే పెట్టేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్నం మగ్గుతుంది, మగ్గుతుంటుంది ఇంకా అన్నం వచ్చేసి. నీళ్ళు అయితే దగ్గర పడ్డాయి. ఇప్పుడు వంట ఏమో కానీ కిచెన్ మొత్తం ఇట్లా అవుతుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలి మళ్ళీ. చపాతీ ఒకటే ఫ్రెండ్స్, ఇంకా మటన్ అయితే ఒకసారి ఉడుకుతూ ఉందన్నమాట. నేను చపాతీ అయితే చేసేసుకుంటాను. నేనైతే పొడి పిండి వేసుకొని చేసుకున్నాను అనమాట. చపాతీలు ఆయిల్ వేసి అయితే రుద్దుకుంటాను, చాలా మెత్తగా ఉంటాయి అన్నట్టు. చపాతీ రుద్దుకున్నాను ఫ్రెండ్స్, ఇంకా కాల్ చేసుకుంటాను. పెన్నం కూడా హీట్ ఎక్కింది. ఇంకా దీనిలో ఆయిల్ వేసుకునే అవసరం లేదనమాట. ఇక్కడే మనం ఆయిల్తో రుద్దుకుంటాం కాబట్టి ఇంకా అక్కడ ఆయిల్తో అయితే ఆయిల్ వేసుకునే అవసరం అయితే ఉండదు. చపాతీ అయితే ఒక సైడ్ కాలింది, ఇంక తిప్పేసుకుంటాను ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేసుకోను అనమాట నేను ఇక్కడ, ఇంక ఇక్కడే రుద్దుకునే దగ్గర వేసుకుంటాం కాబట్టి మెత్తగా ఉంటాయి. అయినా కూడా చపాతీలు బాగా టేస్ట్గా ఉంటాయి అనమాట. నేను ఎప్పుడు ఇట్లే చేసుకుంటా ఇంట్లో. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా వంట అయితే చేయడం పూర్తి అయిపోయింది. ఇంకా మేము వచ్చేసి తినడానికి అయితే కూర్చున్నాం అనమాట. నేను, మా ఆయన, అలాగే మా చిన్న అబ్బాయి. ఇంకా మా పెద్ద అబ్బాయి వచ్చేసి మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, అందుకే కనిపిస్తలేడు అనమాట. ఇక మేమైతే మంచిగా తినేసాము, చాలా బాగా అయిందనమాట వంట కూడా. మటన్ అయితే నాకు ఎక్కువగా ఇష్టం అనమాట. మంచి కడుపు నిండా తినేసి కాసేపు అట్లా పడుకున్నాను. ఇంకా సాయంకాలం మీకు తెలిసిందే కదా, సాయంత్రం కూడా అయిపోయింది. ఇంకా వంట చేసుకున్నాం కాబట్టి అంట్లు అయితే పడ్డాయి, ఇంకా అవి కూడా కడిగేసుకుంటా ఉన్నాను అనమాట. పొద్దున్న నానేసుకున్నాను, బట్టలు ఉతుక్కోవాలి, ఇంకా చాలా దండిగా ఉన్నాయి. ఇంకా అంట్లు అయితే తోమేసుకుని ఆ తర్వాత బట్టలు కూడా ఉతికేసుకున్నాను. ఇంకా సాయంత్రం అయింది ఐదున్నర. ఇంకా మేమైతే ఆదోనికి అయితే బయలుదేరామన్నమాట. నేను చెప్పాను కదా నెక్స్ట్ డే నా బర్త్డే ఉందని, వాటికి కావాల్సిన సామాన్లు తీసుకోవడానికి అయితే బయలుదేరేసాను. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా నా బర్త్డే అని చెప్పాను కదా, ఇంకా గాజులు అవి అయితే తెచ్చుకోవడానికి అయితే వెళ్ళాను అనమాట. డ్రెస్ అయితే ఇంకా టైలర్ షాప్ ఈరోజు అయితే క్లోజ్ చేసేసారు వాళ్ళు, టైం అయిపోయింది మేము వెళ్ళేసరికి. ఇంకా అందుకనేసి గాజులు ఒకటే తెచ్చుకున్నాను అనమాట. అన్ని గాజులు అయితే తెచ్చుకున్నాను ఫ్రెండ్స్, ప్లేన్ తెచ్చుకున్నాను అనమాట. నేను ఎక్కువగా ప్లేనే వేసుకుంటాను. ఇంకా స్టిక్కర్స్ కూడా అయిపోయిండే, స్టిక్కర్స్ తెచ్చుకున్నాను. ఇంకా పిల్లలకి చిప్స్ అయితే తెచ్చాను అనమాట, ఆలు చిప్స్. నాకు బనానా చిప్స్ ఎక్కువగా ఇష్టం, అందుకే నేను బనానా చిప్స్ తీసుకున్నాను. ఇంకా దేవుడికి రేపు పొద్దున్న సోమవారం కదా, ఇంకా పూలు కూడా తెచ్చుకున్నాను అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఇంక సాయంత్రం ఆరున్నర ఏడు అట్లా అవుతూ ఉంటుంది టైం వచ్చేసి. ఇంకా ఊర్లో అందరూ క్రాకర్స్ కాల్చడం అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకా మేము వచ్చేసి మా అత్త వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చాము. మా పిల్లలు కూడా చక్కగా రెడీ అయ్యి క్రాకర్స్ అయితే కొనుక్కొని ఇంకా కాలుస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళని చూస్తూ మేము అట్లా కూర్చున్నాం అనమాట. ఇంకా మా అత్త మా మామ వచ్చేసి మా ఇంటి దగ్గరికి అయితే వెళ్ళారు. మా మామకు కొంచెం హార్ట్ ప్రాబ్లం అని చెప్పాను కదా మీ అక్క అందరికీ. ఇంకా ఊర్లో అయితే కొంచెం క్రాకర్స్ కాలుస్తూ ఉంటారు కదా, శబ్దం వస్తుంది అన్నట్టు. ఇంకా వాళ్ళైతే మా ఇంటికి వెళ్ళిపోయారు, మా ఇల్లు లాస్ట్లో ఉంటుంది అన్నట్టు. ఇంకా వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది అక్కడ కాలుస్తే అన్నట్టు. ఇంక మేము కూడా మా అత్త వాళ్ళ దగ్గరికి అయితే వచ్చి అక్కడైతే కాలుస్తూ ఉన్నారనమాట పిల్లలు. ఇంక ఈసారి అయితే క్రాకర్స్ ఎక్కువగా ఏం తీసుకోలేదు, కొన్ని తీసుకున్నారు పాపము. ఇంకా పిల్లలు కదా, వాళ్ళకి సరదా ఉంటుంది అన్నట్టు ఇంక కొన్ని కొనిచ్చామన్నమాట. ఇంకా అవైతే క్రాకర్స్ కాలుస్తూ ఉన్నారు. నేను వచ్చేసి చక్కగా కూర్చొని ఇంక నెక్స్ట్ డే నా బర్త్డే అని చెప్పాను కదా, కోన్ అయితే పెట్టుకొని ఇంకా పిల్లలు క్రాకర్స్ కాలుస్తూ ఉంటే చూస్తూ ఉన్నా సరదాగా. ఇక ఊర్లో వచ్చేసి రెండో రోజు ఏం స్పెషల్ జరుగుతుందంటే మేడపైకి అయితే వెళ్తారనమాట. వెళ్ళేసి అక్కడ చక్కగా పెండతో అలికేసి చిన్న ముగ్గు పెట్టుకొని గొబ్బమ్మలాగా గౌరమ్మని అయితే చేసి పెడతారనమాట. ముగ్గు మధ్యలోన పెట్టేసి ఇంకా కర్రీ అయితే చేసుకొని ఉంటారు కదా, చికెన్ కానీ మటన్ కానీ రొట్టెలు ఇట్లా చేసుకునేవి మేడపైకి అయితే తీసుకెళ్ళి అక్కడే ఫ్యామిలీతో మంచిగా తినేసి ఇంకా క్రాకర్స్ అయితే కాలుస్తారనమాట. ఇది రెండో రోజు స్పెషల్ మా ఊర్లో చాలా బాగా జరుగుతుంది. ఫస్ట్ రోజు కంటే ఫస్ట్ రోజు అయితే ఆడపిల్లలు ఎక్కువగా ఉంటుంది, గౌరమ్మకు వెళ్ళాలి చక్కగా రెడీ అయ్యేసి అనేసి. రెండో రోజు అయితే ఇంకా మగపిల్లలు అయితే ఉంటారు కదా, ఇంకా వాళ్ళు క్రాకర్స్ కాల్చడంలో ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. చాలా బాగా అవుతుంది. ఇంకా మూడో రోజు ఏముంటుంది, ఆడపిల్లలు అందరూ వాళ్ళ ఇల్లుకి వెళ్ళిపోవాలి కాబట్టి ఇంక ఒడిబియ్యం పోయడము, ఇంకా వాళ్ళ క్యారియర్లు ఏవైనా స్వీట్ చేయడం ఇట్లాంటివి అయితే ఉంటుందన్నమాట. ఇంక ఇది మొత్తానికి. ఇంకా ఇంకా నేను కూడా కోన్ అయితే పెట్టుకోవడం అయిపోయింది. ఆ తర్వాత నాకు కూడా క్రాకర్స్ ఇచ్చారు, అది కూడా చక్కగా కాల్ చేసి ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. ఇంక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి అబ్బా ప్లీజ్, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్.